హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే ఈ ద్రోహి గత ఏడు సంవత్సరాలుగా మీ ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్నాడు. సింహరాశి వారికి ఆగస్టు చివర్లో జరిగేది ఇదే. ఆ ద్రోహి ఎవరో ఇప్పుడే తెలుసుకోండి. మరి మీకు గనక ఈ పూర్తి వివరణ కావాలి అని అనుకుంటే మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయిండుంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మరి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా సింహరాశి వారికి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇవాల్టి మన వీడియోలో మనం ఏదైతే మాట్లాడుకోబోతూ ఉన్నామో దీనికి సంబంధించిన ఈ వీడియోని సింహరాశి వారు ఎవరైతే చూస్తున్నారో చూస్తున్నంతసేపు కూడా కేవలం ఒక్కరు మాత్రమే ఒంటరిగా చూడండి. లేదు మీరు చూస్తున్నప్పుడు ఇంకెవరైనా చూసినట్లయితే గనక ఖచ్చితంగా మీ నాశనం కోరుకుంటారు. కాబట్టి దయచేసి ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ సింహరాశి వారు ఎవరిని అయితే ఎక్కువగా నమ్ముతారో, అంటే మీరు నా అని ఎవరినైతే అనుకుంటారో అటువంటి వారు, మీకు బాగా తెలిసిన వారు ఎవరైతే ఉంటారో మరి అటువంటి వారే మీ నాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. అసలు ఈ ద్రోహి ఎవరు అనే విషయం గనక మీకు తెలిసినట్లయితే మీ కోపం తారాస్థాయికి చేరిపోతూ ఉంటుంది. మరియు మీరు ఖచ్చితంగా షాక్ అయిపోతారు ఈ వ్యక్తి గురించి తెలిసిన వెంటనే. ఈ ద్రోహి ఎవరు అంటే మీ గురించి మొత్తం తెలిసిన వ్యక్తి, మీరు సంతోషంగా ఉండటం చూడలేని వ్యక్తి. ఏ వ్యక్తి అయితే మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు అది తప్పు అని తెలిసినా కూడా దాన్ని ఆపకుండా అలానే చేయమని చెప్పి మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ముందుకి తోస్తూ ఉంటారో అటువంటి వారికి ఖచ్చితంగా దూరంగా ఉండండి. మరీ ముఖ్యంగా సింహరాశి వారి గురించి చెప్పుకోగలిగినట్లయితే గనక వీరు చాలా సున్నితంగా ఉంటారు, చాలా మంచివాళ్ళు, ఎవరిని ఎప్పుడూ బాధించాలి అని అస్సలే అనుకోరు. కానీ వీరు చాలా ముక్కుసూటిగా ఉంటారు, ఎవరి నాశనం అస్సలు కోరుకోరు. ఒక రకంగా చెప్పాలంటే వీరి మంచితనమే వీరి మిస్టేక్స్గా అయిపోతూ ఉంటుంది. ఎందుకు అంటే వీరు అతి మంచితనంతో ఉండటం వల్లే వీరి ద్రోహి వీరి నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి మంచిగా ఉండొద్దు అని చెప్పట్లేదు, కానీ ప్రతి ఒక్కరి దగ్గర అతి మంచితనం అస్సలు చూపించకండి. ఏ వ్యక్తిని కూడా ఈజీగా అంటే గుడ్డిగా అస్సలే నమ్మొద్దు. మీ వెనక మీ గురించి మాట్లాడే వాళ్ళని, మీ నాశనం కోరుకునే వాళ్ళని మీకు దూరంగా ఉంచండి. మీకెప్పుడైతే ఒక మనిషి మీ గురించి తప్పుగా మాట్లాడుతున్నారో, మీ వెనక మాట్లాడుతున్నారో అటువంటి వారిని దగ్గరికి కూడా రానివ్వద్దు. ఇంకా మీరు ఎవరినైనా ఎక్కువగా నమ్మినట్లయితే ఖచ్చితంగా ఇంకా ఎక్కువగా నమ్ముతారు, వారి గురించి ఏదైనా చేస్తారు. ఎవరైనా మీకు నచ్చకపోతే గనక వారిని దరిచేరనివ్వరు, అసలు దగ్గరికి కూడా రానివ్వరు, వారి మొహం కూడా చూడనివ్వరు. ఇంకా ఎవరైనా మిమ్మల్ని మోసం చేసినట్లు మీకు తెలిసినట్లయితే గనక అందులోనూ మీ వాళ్లే మిమ్మల్ని మోసం చేస్తున్నారు అని తెలిసినట్లయితే అస్సలు తీసుకోలేరు కూడా. ఇంకా మీకు ఖర్చులనేవి పెరగబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ నెలంతా కూడా కొంచెం చూసుకొని జాగ్రత్తగా బడ్జెట్ ప్లానింగ్ అనేది చేసుకొని ఖర్చులని జాగ్రత్తగా చేస్తూ ఉండండి. ఇంకా మీకు మీ స్నేహితుల నుంచి అయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఫుల్ సపోర్టివ్గా అయితే ఉండబోతుంది. ఇంకా మీరు ఇప్పుడు గనక ఏవైనా కొత్త పనులు ప్రారంభించాలి, లేదు అంటే నూతనంగా గృహం కొనుక్కోవాలి, నూతనంగా ఏదైనా ప్రారంభించాలి, లేదు నూతన వస్త్రాలు కొనుక్కోవాలి అనుకున్నా, నూతన వాహనాలు కొనుక్కోవాలి అని అనుకున్నా కూడా ఇటువంటివి ఏవి కూడా ఈ ఆగస్టు నెలలో అస్సలు చేయొద్దు. ఎందుకు అంటే ఇలా చేయటం వలన మీకు తెలిసి కాకపోయినా మీకు తెలియక ఎన్నో రకాల తప్పులు జరగబోతున్నాయి. అండ్ ఆ తప్పుల వల్ల మీరు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కోబోతూ ఉన్నారు. మీకు ఎప్పుడైనా ఏదైనా చెయ్యాలి అని అనిపించింది అంటే గనక మరి అటువంటి సమయంలో మీకన్నా మంచి పొజిషన్లో ఉన్నవారు, లేదు అంటే గనక పెద్దవారు ఎవరైతే ఉంటారో అటువంటి వారి దగ్గర నుంచి ఖచ్చితంగా సలహాలు తీసుకోవడం అస్సలు మర్చిపోద్దు. వారి సలహాల మేరకు ఏదైనా చేయండి, అప్పుడే అది విజయం కలుగుతుంది. లేదు అంటే గనక అశుభ ఫలితాలు తప్పవని చెప్పుకోవచ్చు. ఇంకా మీరు గనక ఎవరిని గుడ్డిగా నమ్మకుండా ఇప్పుడు ఈ వీడియోలో చెప్పినట్టుగా చేసినట్లయితే ఖచ్చితంగా జాబ్ లేని వారికి జాబ్ వస్తుంది. ఇంకా జాబ్లో ఉన్న వాళ్ళకి అయితే గనక మంచి ప్రమోషన్స్ కూడా రాబోతున్నాయి. ఇప్పటి వరకు ఏవైతే మిస్టేక్స్ జరిగిపోయినాయో, లేదు అంటే పాత గొడవలు ఇటువంటివి ఏమైనా ఉంటే గనక అటువంటివి అన్నీ కూడా మర్చిపోయి హ్యాపీగా ఉండండి. మరియు మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. ఎందువలన అంటే మీరు కోపం వస్తే అస్సలకే తీసుకోలేరు, సహించలేరు. కాబట్టి అటువంటి సమయంలో మీరు ఏం మాట్లాడతారు, అసలు ఎలా మాట్లాడతారో కూడా మీకే అర్థం కాదు. కాబట్టి మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్త వహించండి, లేనిచో అశుభ ఫలితాలు ఎదుర్కోవలసి ఉంటుంది. మరియు మీకు ధార్మిక కార్యక్రమాలకు కూడా వెళ్ళవలసి ఉంటుంది. అటువంటి కార్యక్రమాలు చేయటం వలన శుభ ఫలితాలు ఖచ్చితంగా లభించబోతూ ఉన్నాయి. మరియు మీరు కొన్ని ధార్మిక కార్యక్రమాలని కూడా చేయబోతూ ఉన్నారు. మరియు మీకైతే మీ కుటుంబ సభ్యుల నుంచి, మీ బంధుమిత్రుల నుంచి చాలా మంచి జరగబోతూ ఉంటుంది. వాళ్ళు ఎప్పుడూ మీ వెన్నంటే ఉంటారు. ఏదైనా చేయండి, కానీ మీ వెన్నంట ఖచ్చితంగా ఉంటారు. మీకు ఫుల్ సపోర్టివ్గానే ఉంటారు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా. ఇంతేకాకుండా సంతానం కలిగి ఉంటే గనక వాళ్ళ నుంచి కూడా మీకు అన్ని సుఖ సంతోషాలు కలుగుతూ ఉంటాయి. ఇంకా మీ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో మరి వాళ్ళతో కూడా మంచి అనుబంధం, చక్కటి అన్యోన్యత అన్నీ కూడా లభిస్తాయి. ఎటువంటి గొడవలు లేకుండా చాలా సుఖ సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ ఆడవారు ఎవరైతే ఉంటారో, ఎవరైతే ఉద్యోగాలు అలా చేస్తూ ఉంటారో మరి అటువంటి వారు మాత్రం ప్రొఫెషనల్ లైఫ్ ఇంకా పర్సనల్ లైఫ్లో కొన్ని ఇబ్బందులు పడవలసి వస్తూ ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తలు వహిస్తూ జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది.
సింహరాశి వారి గురించి మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏదైనా ఉంది అంటే గనక వీరికి చాలా క్రమశిక్షణ ఎక్కువ. ఎప్పుడూ కూడా క్రమశిక్షణతో ఉంటారనే చెప్పుకోవచ్చు. వీరికి ఆరోగ్యం, సమయపాలనకి చాలా అంటే చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు అని చెప్పుకోవచ్చు. ఎంత మంచి పొజిషన్లో ఉన్నప్పటికీ కూడా ఇంకా ఇంకా ఉన్నత స్థానాలకి వెళ్ళాలి, ఇంకా ఏదైనా చెయ్యాలి అని ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. వీరు ఇలా ఎక్కువగా అభివృద్ధి గురించి ఆలోచించటం ద్వారా సుఖ జీవితానికి దూరం అవుతుందని చెప్పుకోవచ్చు. వీరంతట వీరే ఎక్కువ ఆలోచించి సుఖ జీవితాన్ని దూరం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి దయచేసి దీన్ని వీలైనంత వరకు కూడా దూరం చేసుకోకుండా ఉండటానికి ప్రయత్నించండి. మరియు ఈ సింహరాశి వారు అవసరమైతే వీరైనా ఇబ్బంది పడతారు, కానీ ఎదుటి వారిని ఎప్పుడూ కూడా బాధించరు, ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టరని చెప్పుకోవచ్చు. వీరికి కఠినమైన స్వభావం కలవారు అనే ముద్ర కూడా పడుతుంది. వీరి అంచనాలు ఏవైతే ఉంటాయో అవి నూటికి తొంభై సార్లు కూడా నిజమవుతాయని చెప్పుకోవచ్చు. మరి ఇంకా రాజకీయ రంగంలో ఈ సింహరాశి వారు ఎవరైతే ప్రవేశిస్తారో వారి ప్రవేశం జరిగాక అనగా మొదటిలోనే ఉన్నత స్థాయికి ఖచ్చితంగా వెళ్తారనే చెప్పుకోవచ్చు. ఇంకా సొంత మనుషుల్ని కూడా ఆదుకుంటూ ఉంటారు. మరి అట్లాగా ఎవరినైతే ఆదుకుంటారో వారి వల్లే ఇబ్బందుల్లో కూడా పడుతూ ఉంటారనే చెప్పుకోవచ్చు. ఇంకా వీరికైతే వీరి స్నేహితుల నుంచి ఊహించని విధంగా ఎన్నో రకాలైన సపోర్ట్ అయితే లభించబోతూ ఉందన్నమాట. ఇంకా వీరికి విదేశీ వ్యవహారాలు కూడా లభించబోతూ ఉన్నాయి. కానీ వీలైనంత వరకు కూడా మరి కాస్త ఆవేశాన్ని తగ్గించుకోవాల్సి ఉంటూ ఉంటుంది. మరి ఇంత మంచి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా అశుభ ఫలితాలు ఆ ద్రోహి వల్ల లభించటం, అసలు ఆ ద్రోహి ఎవరు అనేదైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మరి సింహరాశి వారు మీరు గనక తెలుసుకొని జాగ్రత్తగా ఉండాలి, ఇంకా పరిహారాలు అన్నీ పాటించి మీరు అనుకున్నది నెరవేరాలి, జరగాలి అని అనుకున్నట్లయితే గనక ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని సింహరాశి వారితో, మీ బంధుమిత్రులతో, ఇంకా మీ స్నేహితులతో, మీ సన్నిహితులతో కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఎప్పుడైనా సరే తప్పు చేస్తున్నారు అని ఎదుటి వ్యక్తికి తెలిసినా కూడా ఆ వ్యక్తి మిమ్మల్ని ఆపకపోతే గనక అటువంటి వారికి ఖచ్చితంగా దూరంగా ఉండండి. ఎందుకంటే ఇటువంటి వారే మీకు ద్రోహిగా మారడం జరగబోతూ ఉంది. కాబట్టి ఇంకా మరీ ముఖ్యంగా జాగ్రత్తగా వినండి. ఇప్పుడైతే ఆ ద్రోహుల గురించి చెప్పబోతున్నాను. కర్కాటక రాశి మరియు మీనరాశి జాతకులతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే వీరు మిమ్మల్ని పైకి ఎదగనివ్వరు, మీ నాశనం కోరుకుంటూ ఉంటారు. మీరు పైకి ఎదుగుతున్నారు అని తెలిసినట్లయితే గనక మిమ్మల్ని తొక్కేయడానికి మాత్రమే ప్రయత్నిస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇంకా కొన్నిసార్లు మీ వెనక ఏవైతే జరుగుతూ ఉంటాయో వాటి గురించి మీకు తెలియనే తెలియదు. అలా తెలిసినట్లయితే చాలా బాధపడుతూ ఉంటారన్నమాట. కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మకండి.
ఇంకా కఠినంగా ఉండటం కూడా ప్రయత్నించండి. మీరు కఠినంగా ఉంటేనే ఈ ద్రోహులు మీ నుంచి దూరంగా ఉంటారు. మరియు మీరు ఏదైనా ఆత్మవిశ్వాసంతో చేయాల్సి ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ఏదైనా మొదలు పెడితే ఖచ్చితంగా ఆ కార్యంలో విజయం మాత్రమే సాధిస్తారు. ఇంకా ఈ సింహరాశి వారికి అయితే శుక్రగ్రహంతో మంచి స్థితిగతులు అనేవి ఏర్పడబోతున్నాయి అని కూడా చెప్పుకోవచ్చనమాట. కాబట్టి మీరు అనుకున్న కార్యక్రమాలు అన్ని, కార్యాలు అన్నీ కూడా జరగబోతున్నాయి అనే చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారు మరీ ముఖ్యంగా ఉత్తర మరియు పశ్చిమ ఈ రెండు దిక్కుల్లో కూడా ఏమీ చేయొద్దు. ఇటువంటి వైపు ప్రయాణాలు అస్సలకే చేయొద్దు. ఇలా చేయటం ద్వారా అశుభ ఫలితాలు ఎదుర్కోవలసి ఉంటుంది. వీలైనంత వరకు కూడా మరి మీ యొక్క కోపం ఏదైతే ఉంటుందో దాన్ని అదుపులో ఉంచుకోండి. లేదు అంటే గనక మీ యొక్క రిలేషన్స్ ఏవైతే ఉంటాయో అవి దూరం అవ్వాల్సి ఉంటుంది. ఇంకా ఎవరైతే సింహరాశి వారు పాలు మరియు ఆవుల వ్యాపారం చేస్తూ ఉంటారో అటువంటి వారికి చాలా బాగుందని చెప్పుకోవచ్చు. సింహరాశి వారు మరీ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవలసిన విషయం ఏంటి అంటే సంతోషం వల్ల ఏదైనా చేయొచ్చు మరియు మీరు మరీ ముఖ్యంగా ఏదైనా సాధించగలరు. కాబట్టి దేనిలో అయినా కూడా సంతోషాన్ని చూసుకోండి. ప్రతిసారి కూడా ప్రతి దాంట్లో కూడా సంతోషంగానే ఉండటానికి ప్రయత్నిస్తూ ఉండండి. ఇంకా దేనిలో అయినా కూడా ఓకే అని చెప్పి సాటిస్ఫై అవ్వడం అలవాటు చేసుకోండి. ఇంకా సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో అటు అబ్బాయి అయినా ఇటు అమ్మాయి అయినా ఎవరైనా కానీ మీ యొక్క అత్తగారి ఇంటి వైపు వారితో కాస్త జాగ్రత్త వహించటం చాలా మంచిది. వారితో జాగ్రత్తగా ఉండండి. మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండండి. ఏదైనా ఒక పని చేయబోయే ముందు ఒకటికి రెండు మూడు సార్లు ఆలోచించి మాత్రమే ఆ పనిని చేయండి. ఆలోచించకుండా చేయటం ద్వారా తరువాత చాలా బాధపడాల్సి ఉంటూ ఉంటుంది. చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఏదైనా తప్పు చేశారు అని మీకు అనిపిస్తే వెంటనే క్షమాపణ కోరుకోండి. లేదు అంటే దీని వలన కూడా అశుభ ఫలితాలు ఎదుర్కోవలసి ఉంటుంది. మరి మీకు ఆల్రెడీ ఈ ద్రోహి ఎవరు అనేది ఈ పాటికే అర్థమైపోయింది. మరి ఇంతే కాకుండా ఆ ద్రోహి దూరం అవ్వాలన్నా మీకు ఎదురవ్వబోయే చెడు ఫలితాలు, అశుభ ఫలితాలు అన్నీ కూడా దూరం అవ్వాలి అని అనుకుంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ రెండు పరిహారాలని ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి. మీరు అనుకున్నవన్నీ జరుగుతాయి. ఆ రెండు ఏంటి అంటే, మొదటిగా ఆదివారం సాయంత్రం రావి చెట్టు దగ్గర ఆవు నూనెతో దీపం వెలిగించాల్సి ఉంటుంది. అలా దీపం పెట్టి ఓం శనీశ్వరాయ నమః అని ధ్యానించాల్సి ఉంటుంది. ఇలా చేయటం ద్వారా మీరు అనుకున్న పనులన్నీ సక్రమంగా జరుగుతాయి. ఇంతేకాకుండా సోమవారం రోజున శివునిని పూజించాల్సి ఉంటుంది. అది కూడా చందనం మరియు విభూతితో ఎక్కువ పూజ చేసి నూట ఎనిమిది బిల్వ ఆకులతో కూడా శివుని అర్చన చేయటం ద్వారా మీ ద్రోహి మీ నుంచి దూరం అవ్వడం జరుగుతుంది. ఇంకా మీ అశుభ ఫలితాలు అన్నీ కూడా దూరం అయిపోయి శుభ ఫలితాలు లభిస్తాయి అని చెప్పుకోవచ్చు. మరి సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ పరిహారాలని పాటించండి. ఇటువంటి వ్యక్తులకి దూరంగా ఉండండి. మరియు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.